హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. TikTok లో ఉంటున్న నా ఫాలోవర్స్ అందరికీ. ఫ్రెండ్స్, ఈ వీడియో రెండు రోజుల కిందటి నుంచి నేను పెట్టాలనుకున్నాను, పెట్టలేదు. ఎందుకంటే నేను TikTok లో మస్కట్ నుంచి అందరికీ తెలుసు. మస్కట్ నుంచే చాలా మంది నోట్లలో ఉండిపోయాను నేను. నేను చేసింది ఏదన్నా మంచో చెడో, నాకు తెలిసి చేసానో తెలియచేసానో నాకైతే నాకు తెలియదు, కానీ చాలా ఏడిపించారు ఈ జనాలంతా. అందులోకి మొగదవలు ఎదవలని తిడుతున్నా నేను ఎవరు కోపం పడద్దండి. ఇదే TikTok లో అమ్మ చెల్లి అని తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, లేడీస్ కానీ పిల్ల అబ్బాయిలు కానీ నన్ను అంటున్నాను అనుకోద్దు. ఈరోజు ఏదో నా బిడ్డల కోసం ఒక్కళ్ళ చెయ్యి ఆశించకుండా ఎంతమంది ఎన్ని అనుకొని ఇదే కువైట్లో ఇదే TikTok లో ఎంతమంది ఎన్ని అనుకొని నేను ఇలా బతకాలి అని నాకు నేనుగా ఎవరిని అనుకొని మానేయమన్నా కూడా వ్యాపారం పెట్టుకున్నా, ఒక్కరికి భయపడి నేను బతకూడదని. అట్లాంటిది ఈరోజు వ్యాపారం కాస్త నాశనం చేసి పడేశారు. ఇది ఎందుకు ఈ సోషల్ మీడియాలో ఈ TikTok లో ఎందుకు వ్యాపారం చేయాలి, ఎందుకు బతకాలి? ఏం చేసింది రారనా నీ సంపాదన తీసుకెళ్ళి అని ఇంటికి కట్టుకున్నానా నేను? నెల రోజులు అవుతుంది, వారం రోజులు అవుతుంది నేను TikTok లో వీడియో పెట్టి. ఎందుకంటే వ్యాపారాన్ని అంత నాశనం చేసి పెట్టారు నన్ను. కేవలం మీ మగోళ్ళే, TikTok లో ఉన్న వాళ్ళే చేసింది ఇదంతా. ఇది వ్యాపారం చేసుకోకూడదు, ఇది బతకూడదు, ఇందులో ఏం లక్షలు ఏమి వచ్చావు, మా కష్టపడి చేసుకుంటే నెల వచ్చేసరికి వంద దినాలు తీయడం కూడా కష్టమే. అందులో దానికి పెట్టుబడి పెడితేనే యాభై పెడితే పది రావడం కూడా కష్టం. పచ్చళ్ళ వ్యాపారం పర్ఫెక్ట్గా తెచ్చి మార్కెట్లో తిరిగి అన్నీ తెచ్చి పెడితే తెలుస్తుంది ఆ కష్టం ఏంటో. ఇంకా అందులోకి ఆడోళ్ళు అది పెట్టింది నేను పెట్టకూడదు, నేనే వదిలేస్తాను అందుకే. ఎందుకంటే ఇట్లాంటి ఆడోళ్ళు ఇట్లాంటి మగోళ్ళు తయారయ్యారు. చేయండి, చేస్తే మీకు తెలుస్తుంది కదా ఫ్రెండ్స్. ఎంత ఏడిపించి పెట్టారంటే నన్ను, నీకులటోళ్ళు ఏదో చేస్తున్నారని నేను పిరికిదానిలో ఏదో చేసుకున్నాను అనుకో, నా జీవితానికి ఒక అర్థమే ఉండదు, నా బతుకు ఒక అర్థమే ఉండదు. అది నేను ఎంచుకున్న దారి ఒకటే, పిల్లలు తల్లి కింద బిడ్డల కోసం బతకాలని. మీరు ఒక అమ్మ కన్నా ఒక అమ్మ ఒక తల్లి కన్నా పుట్టిన కొడుకులు అయితే కాదు మీరు కదా. ఏం పాపం చేశాను రా నేను? ఎవడి సొమ్మన్నా తీసి తినేసానా? ఎవడైనా డబ్బులు ఏమైనా వేసుకుని పోయానా? ఈరోజు వ్యాపారం కాస్త చేయకుండా నాశనం చేసి పెట్టారు కదా. అలాంటి వాళ్ళు మన ఆంధ్ర వాళ్ళు ఎదురోడు బతకూడదు కదా ఫ్రెండ్స్. నా మాటలు నేను తప్పుంటే క్షమించండి. ఇంక పచ్చళ్ళు కూడా పెట్టడం కూడా మానేశాను నేను. ఉన్నాయి ఉన్నాయి కూడా నాకు అమ్మాలని కూడా ఇంట్రెస్ట్ లేదు, అలా చేసి పడేశారు. అందుకే పచ్చళ్ళ కోసం నేను TikTok లో వీడియో పెడతలేదు. ఈ మనుషులు అంత ఘోరం చేస్తున్నారు మరి.